Hi bro.
Hi నాయ్.
మరి సోషల్ మీడియాలో ఒక కొత్త హ్యాష్ ట్యాగ్ వైరల్ అవుతుంది, బైకాట్ OG అని చెప్పేసి. మరి OG సినిమాని బైకాట్ చేసే సత్తా ఎవరికైనా ఉందంటారు?
OGని ఆపే దమ్ము గాని ఎవ్వనికి లేదు.
హ్మ్.
సో OG అంటే ఆ పేరులో ఒక దమ్ముంది.
హ్మ్.
సో OG ఆపే అంత దమ్ము ఏ నా కొడుకుకి లేదు.
హ్మ్.
అన్ని సొల్లు పురాణం మాటలు మాట్లాడుతుండ్రు. అదే విధంగా ఈ మధ్య ఏదైతే సోషల్ మీడియాలో అదేంటిది మన పొద్దున్నే ఆ బ్యాచ్ మొత్తం కలిసి ఏదేదో అన్నీ పెడుతున్నారు బాయ్కాట్ అని.
పేటీఎం బ్యాచా? హ్మ్. హ్మ్.
OG సినిమాని ఆపే దమ్ము గాని ఎవ్వడికి లేదు.
హ్మ్.
వాళ్ళ తాత ముత్తాతల గిట లేదు.
హ్మ్.
సో OG ఆడుతుంది, రికార్డులని బద్దలు కొడుతుంది, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొడుతుండు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అన్న ఒక సింహం లాగా నడిచి వస్తుండు ఈసారి. అసలు ఆ మ్యూజిక్ విన్నావా అన్న, గుండెల్లో దడబుడుతుందన్న.
హ్మ్.
అట్లా ఇచ్చిండు తమనన్న మ్యూజిక్ ఇచ్చి పడేసిండు.
హ్మ్.
OG రికార్డులు బద్దలు కొట్టడానికి ముందుకు వచ్చింది.
ఏంది కెమెరా ఏమైంది గలీజ్‌గా?
ఆపే మొగతనం ఏ నా కొడుకుకి లేదు.
ఫోన్ ఎలా ఉంది? హ్మ్.
సో అది
సో ఇప్పుడు 25th రోజు ఎలా ఉండబోతున్నాయంటారు థియేటర్‌లు?
థియేటర్స్ నిండిపోయి అసలు మామూలుగా కాదు, సీట్లు చింపేస్తారు, థియేటర్లో పగిలిపోతున్నాయి ఈసారి, అది రాసి పెట్టుకుని అందులో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పూలాభిషేకం, పాలాభిషేకం,
రక్తాభిషేకం గూడా.
రక్తాభిషేకం గిట అది 100% ఈసారి తొక్కుకుంటూ పోతారు ఫ్యాన్స్ అభిమానులు.
హ్మ్. హ్మ్. సో మరి హరిహర వీరమల్లుతో ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటే చెప్తున్నా వాళ్ళకి, చెత్త నా కొడుకులు, నిజంగా చెప్తున్నా, ఏం చేయనాడు కొడుకుడు గిట ఈరోజు సోషల్ మీడియాకి వచ్చి ఏదో కామెంట్లు పెట్టడం ఇదే తప్పితే వేరేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఏమి చేయలేరన్నా ఈ నా కొడుకులు, ఏది చేత కాదు, కామెంట్లు పెట్టడానికి అంకితం వీళ్ళ జీవితం అంతే.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా బైకాట్ OG అని చెప్పి ట్రెండ్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటే చెప్తున్నా, నా ముందలు ఉంటే కనుక నిజంగా నరికి పడేస్తుండే వాడిని.
హ్మ్.
సో ఎవరికి ఆపే దమ్ము కానీ ధైర్యం కానీ ఎవరికి లేదు, బాయ్కాట్ చేయలేడు ఎవరు.
హ్మ్. హ్మ్.
ఏదో రాజకీయంగా కుట్ర చేయొచ్చు కానీ ఇది ఈరోజు పవన్ కళ్యాణ్ అన్న గెలిచిన రాజకీయ కుట్ర ఏదైతే ఉందో దానివల్ల బాయ్కాట్ OG అంటుంది కానీ ఎవడు ఏం చేయలేడు.
హ్మ్. Okay.
So అది.
Super bro. Thank you bro. So ఎలా ఉండబోతుందంటారు 25th రోజు?
బ్రో మాస్ జాతర బ్రో, థియేటర్లు మొత్తం తగలబెట్టేస్తాం.
హ్మ్. అంటే ఇప్పుడు ఫ్యాన్స్ అందరికి ఇది పండగే అంటారా?
మీసాలు తిప్పుకునే పండగ.
హ్మ్.
మీసాలు తిప్పుకునే పండగ. OG వచ్చిందంటే మీసాలు తిప్పుకొని సినిమాకి వెళ్తాం, కాలర్ లేపుకొని సినిమా నుంచి బయటకు వస్తాం.
హ్మ్. హ్మ్.
అది
చాలా మంది కొంచెం డౌట్ పడుతున్నారు. అంటే హరిహర వీరమల్లు తర్వాత.
డౌట్ లేదు.
హ్మ్.
హరిహర వీరమల్లు అంటే అది కొంచెం స్ట్రగుల్స్ పడ్డది సినిమాకి, స్టోరీ పరంగా కూడా బాగానే ఉంది, కొంచెం VFX లో పోయింది.
హ్మ్.
కానీ ఇది ఇట్లా కాదు, ఉన్నది సుజిత్ ర్యాంప్ ఆడిస్తాడు, రచ్చరంబోలా చేస్తాడు.
హ్మ్. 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 అంటే బైకాట్ అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళనే బైకాట్ చేస్తాం.
ఆ!
వాడు చెప్పినోడు ఎవడో కానీ మనకు దొరకాలి.
ఆ!
సరే ఎవడో నా ఏదో డబ్బులు తీసుకున్న పేటిఎం కుక్క ఎవడో బైకాట్ చేయమంటే అది అవ్వని పరిస్థితి, అది అవ్వదు, అది అవ్వదమ్మా.
తీసుకో. తీసుకో. హ్మ్. అదవ్వదంటారా? Super bro.
Okay, thank you.
Thank you.